అందరికీ నమస్కారం మొన్నటి రోజు సిఐ గారి పైన విసిగి వేసారిపోయి మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులని అణిచివేస్తున్న తీరు చూసి బాధపడి అందరూ కూడా స్టేషన్ వద్దకు వెళ్లి ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఆ కార్యక్రమం అందరూ కూడా మీరందరూ కూడా ఉన్నారు ఆ రోజు సిఈ గారు కావాలనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఇబ్బంది పెట్టే విధంగా ఇసుక తోలుతుంటే ఉచిత ఇసుక విధానంలో భాగంగా ఇసుక తోలుతుంటే రెండు ట్రాక్టర్లు సీజ్ చేయడం జరిగింది అది అక్రమము ప్రభుత్వం వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న సిఈ గారిని మేము అందరూ కూడా నినదించాం దానిపైన ఎస్పీ గారికి విచారణ చేయాలని మొన్న పోయి స్పందన కార్యక్రమంలో ఇచ్చే వచ్చాం ఈ రోజు డీఎస్పి గారి వద్దకు వచ్చి ఆయన మీదనే ఎంక్వైరీ చేయాలని చెప్పాము కాబట్టి డీఎస్పీ గారు కూడా డిఎస్పి గారు కానీ ఎస్పీ గారు కానీ ఎంక్వైరీ చేస్తామని చెప్పారు సీఐ గారి పైన ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలని మేము అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం సిఐ గారి తీరు చూస్తే మీరు అందరూ కూడా ఐదేళ్ళుగా మీరు మీడియా మొత్తం కూడా చూస్తూ ఉంది ఈ ఇసుక విధానాన్ని ఎంత దోపిడీ చేశారో మీరు అందరూ కూడా చూశారు నాలుగు రోడ్లు కాడంటే కానీ ఇక్కడ కూడా లోకల్లో కూడా వంకలో ఉండే ఇసుకను తీసుకొని ఇండ్లు కట్టుకోమని చంద్రబాబు నాయుడు గారు సీఎం గారే చెప్పారు అందరూ కూడా విన్నారు కదండి అందరూ కూడా ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు వినియోగదారుడు హ్యాపీగా ఉండేటప్పుడు ఏ జీవో లేకుండా వీళ్ళకి పట్టాలని ఇన్స్ట్రక్షన్స్ లేవు ఎంఆర్ఓ గారు ఉన్నారు ఆర్డీఓ గారు ఉన్నారు షాబ్ ఉండాలి ఎక్సైజ్ శాఖ వాళ్ళు అంటారు అనమాట వాళ్ళు కూడా ఉన్నారు వీళ్ళందరూ కూడా గమ్మున ఉన్నారు ఈసీఈ గారు మాత్రమే ఎటువంటి కంప్లైంట్ దారులు లేదండి మెయిన్ కంప్లైంట్ దారులు లేకుండా కూడా నేను కావాలనే దురుద్దేశపూర్వంగా చేయాలని చెప్పి మా వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది కాబట్టి మేమందరం కూడా ఆయన మీద సీరియస్గా యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను చంద్రశేఖర్ గారు పలమనేర్ సిఈ చంద్రశేఖర్ గారు వారిపై కఠినమైన చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాము అందరికీ నమస్కారం పలమనేర్ అర్బన్ సిఐ గారు చంద్రశేఖర్ గారు గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఆయన చేయని దందా లేదు ఆయన చేయని మోసం లేదు అనేక అక్రమాలు ఈ యొక్క పలముండరు స్టేషన్లో చేశారు ఆయన ఎవరైనా న్యాయం అడిగిపోతే వాళ్ళకి లేని హింస పెట్టినారు కనీసం ఎవరైనా కంప్లైంట్ దాటికపోతే కనీసం కూడా మాట్లాడటాయన అందులో భాగంగానే మన్నటి రోజు సొంతంగా ఇల్లు కట్టుకునే దానికి ఈ యొక్క రైతు వాళ్ళ సొంత పొలం నుంచి వంకలో నుంచి ఇసుకు తోలుకుంటా ఉంటే అక్రమంగా డ్రైవర్లు పట్టి బాగా కొట్టి మధ్యాహ్నం మూడు గంటల వరకు వాళ్ళు అన్నం లేకుండా నీళ్ళు లేకుండా హింస చేస్తున్నారు ఏమిది అన్యాయము ప్రభుత్వం మారింది మీ తీరు మారలేదే ఇసుక రేట్లు ఇప్పుడు ఈరోజు ఒకప్పుడు మూడున్నర వేలు ఐదు వేలు నాలుగు వేలు తోలుకున్న ఇసుక ఈరోజు రెండు వేలు రెండున్నర వేలు రెండు వేలు లోపలే ఈరోజు తోలే పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా సంతోషంగా తోలుకుంటూ ఉన్నారు ఇండ్లు కట్టుకుంటా ఉన్నారు ముఖ్యంగా కార్మికులు అసలు ఎంత హ్యాపీగా ఉన్నారు ఈరోజు ఎందుకనంటే కావాల్సినంత ఇసుక దొరుకుతూ ఉంది అన్ని రేట్లన్నీ కూడా సకాలంలో వాళ్ళకి దొరికే విధంగా ఉంది రేట్లు తక్కువగా ఉంది ఇలాంటి సమయంలో ఈ యొక్క సిఐకి రావాల్సినటువంటి అక్రమ సంబాధన ఎందుకంటే ఇప్పుడు ఇసుక తోలుకోవాలంటే ముందు రోజుకింత ఆయనకి కప్పం కట్టాలా అలాంటిది ఈ రోజు అంతా నాకు వెళ్ళిపోయిందనేసి అనేసి కకృతి పడి బాధపడి ఈ విధంగా ఆయన హింస చేస్తూ ఉన్నారు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే ప్రజల తరపున మేము ఆయన పోయి అడిగేదానికి పోతే మా పైన దురుస్తుగా ప్రవర్తించారు ఆ బాధతో మేము వ్యతిరేకంగా ఆయనకు వ్యతిరేకంగా మేము ధర్నా చేశాము ఆ అంశమే మేము ఇప్పుడు ఎస్పీ గారికి చెప్పాము ఎస్పి గారు డిఎస్పీ గారికి ఫార్వర్డ్ చేసినారు ఆయన మీద కఠినమైన చర్యలు తీసుకోకపోతే ఆయన ఏ ఊరిలో ఉన్నా ఎక్కడున్నా కానీ మేము ఇదే విధంగా పోయి ముఖ్యమంత్రి గారిని కలిస్తాము దీనికి సంబంధించిన పై అధికారులు కలిస్తాము ఆయన పైన ఖచ్చితంగా చర్య తీసుకునే వరకు మా పోరాటం ఆగదు మరి ముఖ్యంగా మా దళితుల పైన అనేక దాడులు చేశారు చాలామంది ఆ దాడుల కోసం దాడి జరిగిందని కంప్లైంట్ ఇస్తాడు కనీసం కంప్లైంట్ కూడా తీసుకోని పరిస్థితి అయింది ఈ విధంగా ఎన్నో అక్రమాలు ఉంది కాబట్టి పై అధికారులు ఆయన పైన విచారించి చర్యలు తీసుకోవాలని జై హింద్ నమస్తే నువ్వు మాట్లాడమాట మాట్లాడే అందరికీ నమస్కారము నా పేరు వెంకటాచలం నేను పలుమంది నియోజకవర్గం ఎంఎస్పి ఇన్ఛార్జిని గత రెండు వేల ఇరవై మూడు నుంచి మా గ్రామంలో ఒక ఆశ వల్ల మాకు గొడవలు జరుగుతుంటే రెండు వేల ఇరవై మూడులో జనవరిలో ఒక కంప్లైంట్ మార్చిలో కంప్లైంట్ సెప్టెంబర్లో కంప్లైంట్ నాపైన దాడులు చేసి దాడులు చేసిన ఫోటోలు వీడియోలు అన్నీ చూపించినా కూడా కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు మన ఎస్ఐ చంద్రశేఖర్ సిఐ సిఐ చంద్రశేఖర్ గారు తర్వాత రీసెంట్గా గత మాసం ఇరవయో తేదీ శనివారం సాయంత్రం నేను ఇంటికి పోయే లోపల మా భార్య దగ్గరికి వచ్చి బాలాజీ అతను పూర్తిగా బట్టలు ఇప్పేసి పైన అత్యాచారం చేయడానికి ప్రయత్నిస్తుంటే నేను పోతే నన్ను జనం చె చెవిపైన బలమైన కర్రతు కొట్టి గాయపరిచి తర్వాత నేను రోడ్డుకు వస్తే రోడ్లో కూడా వచ్చి నానా బాధలు పడి అక్కడ సంపద సిందిన అతను ఇచ్చిన వాంగ్మూలము అతను మాట్లాడిన వీడియోలు అన్ని సబ్మిట్ చేసినవి కూడా కానీ సీఏ గారు ఏమేదో పట్టించుకోలేదు నేను ఎవరైతే ఏమైనా చేసుకో నేను ఈ కేసు కట్టు తర్వాత నువ్వేమైనా నాకేమైనా లంచ గ్రూపులు ఏమైనా నాకు డబ్బులు ఏమి ఇచ్చినావంటే నీకు కేసు కడతానని చెప్పినారు టోటల్గా నేను పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి చిత్తూరుకి రెఫర్ చేసిన రెఫర్ చేసినది చిత్తూరు నుంచి అక్కడ ట్రీట్మెంట్ పొందినది నా చెవు కన్నబేరి పగిలిపోయిన టోటల్ రిపోర్ట్స్ సిఏ గారికి సబ్మిట్ చేసినా కూడా కానీ ఇంతవరకు ఏ విధంగా పట్టించుకోలేదు మొన్న రీసెంట్గా రెండు రోజుల ముందుకు పోతే నువ్వు నా ఆఫీస్కి రావద్దు నీకు నేను కేసు కట్టు నువ్వు వెళ్ళిపోవని చెప్పేసి అన్నాడు ఇలాంటి మాపైన దళితులపైన మా ఏదో దౌర్జన్యం చేస్తుందంటే సిఏ గారు ఒక మంచి గౌరవ పదవిలో ఉండి కూడా యాక్షన్ తీసుకోలేదంటే అతని కా గురించి మేము కూడా కొంచెం బాధపడుతున్నాం నాకు పూర్తిగా ఏమంటే ఇతనే ముందుండి నా పైన ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను ఉంటుంటే ఉంటుంటే నాపైన ఈయన దౌర్జన్యాలు చేపిస్తున్నాయనేసి నాకు అనుమానం ఉన్నది ఇది మన సిఏ గారి వల్లనే నాకు ప్రాణం భయం అనేసి గత ఇరవయో తేదీ నుంచి నేను బలం నెల రాసుకున్నాను మా ఊర్లో కూడా నేను ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి ఇంతవరకు మా ఊరికి పోలేదు నేను మా భార్య ఫలం నెలని ఉన్నాము ఒక నైట్ ఒక చోటు ఉంటే ఇంకో చోటు ఉన్నాము మాకు భయం ఉన్నది వాళ్ళ వల్ల ఉన్నది దానికి పూర్తి సహకారం మన సీఏ గారు అందిస్తున్నారు కాబట్టి దయచేసి అందరికీ నేను చెప్తున్నాను డిఎస్ కంప్లైంట్ డిఎస్పి గారికి ఇప్పుడు డిఎస్పి గారికి వినమించుకున్నాము పూర్తిగా ఎవిడెన్స్ మాత్రమే రెండు వేల ఇరవై మూడు నుంచి మా వాళ్ళ ప్రత్యర్థులు నాపైన దా దాడులు చేసినవి వీడియోలు ఫోటోలు అన్నీ ఉన్నాయి అన్నీ పూర్తిగా సబ్మిట్ చేసాము దీనిపైన మీరు పెద్దలు మాకు న్యాయం చేయవలసినది నాకు నా భార్యకి నా కుటుంబానికి ప్రాణహాని ఉన్నది ప్రాణహానించి నాకు రక్షణ కల్పి కోరుకుందాం